నమో నారాయణ. అందరికీ నమస్కారం అండి. మనకు ఎల్లుండి అంటే గురువారం రోజు 23వ తారీఖు నాడు వైశాఖ పౌర్ణిమ. ఈ వైశాఖ మాసమే విష్ణుప్రియమైనది, చాలా విశిష్టత గలది, విశేషమైనది. అందులో ఇంకా వైశాఖ పౌర్ణిమ అనేది చాలా విశేషమైన రోజు కాబట్టి ఆ రోజు ఏం చేయాలి, ఎవరిని పూజించాలి, ఎలా పూజించాలి, దాని ఫలితాలు ఏంటి అన్నీ కూడా మంచిగా వివరంగా తెలుసుకుందాము. అందుకని ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీరు ఇంకా షేర్ చేయండి, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my videos. అయితే ఈ వైశాఖ పౌర్ణమి విశాఖ నక్షత్రము వచ్చిన రోజు, ఎప్పుడైనా 15వ రోజు, నెలలో 15వ రోజు పౌర్ణమి. కాబట్టి ఇది విశాఖ నక్షత్రం ఉన్నందువల్ల వైశాఖ మాసం అని పిలుస్తాం మనం. పౌర్ణమి రోజు ఏ నక్షత్రం ఉంటే ఆ పేరుతోని ఆ మాసం పిలువబడుతుంది. అయితే ఇది ఆధ్యాత్మికంగా భౌతికంగా శ్రేయస్సు కలిగే విధమైన ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ఈ నెలలో మనం చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. వైశాఖ మాసం, చైత్ర మాసం నుండే అసలు అన్ని మార్పులు జరిగినాయి. ఇంకా వైశాఖ మాసంలో ఎన్నో మార్పులు జరిగాయి, మనము చూస్తూ ఉన్నాం. అయితే ఈ వైశాఖ పూర్ణిమ వ్రతాన్ని ఆచరించడం వల్ల మనకి ఏం ప్రయోజనం, వ్రతం అంటే ఏంటి, ఏం చేయాలి అనేది తెలుసుకుందాం. వైశాఖ పూర్ణిమ రోజు ఉపవాసం పాటించాలి. అంటే పూర్ణిమకి అమావాస్యకి ఉపవాసం పాటించడం అనేది మన హిందూ ధర్మం సాంప్రదాయం. అలా ఉపవాసం పాటించడం వల్ల మనకేం కలుగుతుంది అంటే మన మనసు, శరీరము, ఆత్మశుద్ధి కలుగుతుంది. చంద్రుడు, పూర్ణిమ అంటే చంద్రుడు, చంద్రుడు నిండు చంద్రుడు మనకు కనిపిస్తూ ఉంటాడు. అంటే చంద్రుడు మన కారకుడు, మనసును ప్రశాంతంగా ఉంచుతాడనమాట. అందుకని మనకు శ్రేయస్సు కలుగుతుంది. మనం ప్రశాంతంగా ఉన్నామంటే మనకు అది శ్రేయస్సు. మన శరీరము మన యొక్క ఆనందం వల్ల ఆత్మ శుద్ధి అనేది జరుగుతుంది. మరి మనకు ఇలా మనము ప్రశాంతంగా ఉన్నందువల్ల మనకన్నీ కూడా సానుకూలంగా పనులు సమకూరుతాయి.
అంటే ప్రతి పౌర్ణమికి మనం ఈ విధంగా చేయడం వల్ల మిగిలిన నెల రోజులు కూడా మళ్ళా పౌర్ణమి వచ్చే వరకు కూడా దీని ప్రభావం వల్ల మనం చక్కగా మనకు అన్ని సానుకూలత అనేది ఏర్పడుతుంది అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి అన్నమాట. మరి పూర్ణిమకు కుటుంబంలో శాంతి, సామరస్యం ఇవన్నీ కూడా ప్రశాంతతను, మనం ప్రశాంతంగా ఉంటేనే కదా మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ప్రశాంతంగా ఉంటారు. కాబట్టి చంద్రుడి ప్రభావం అనేది అంత బాగా ఉంటుంది మనిషి ప్రవృత్తి మీద. కాబట్టి ఈ పౌర్ణిమకి అంత ప్రాముఖ్యత అన్నమాట. మరి అంతేకాకుండా కుటుంబ సభ్యుల మధ్య ఐక్యత కలుగుతుంది ఈ ఉపవాసం చేయడం వల్ల. అంటే ఇతరులను కూడా ప్రోత్సహించి మనము ఈ పౌర్ణమిని ఆచరించడం వల్ల అందరికీ కూడా ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం వల్ల, ఆ చంద్రకాంతి వల్ల మనలో శరీరంలో ఉన్న దోషాలు పోతాయి, మన గ్రహ దోషాలు కూడా తొలగిపోయి మనకు ప్రశాంతత ఏర్పడి మనకు సామరస్యత అనేది కలుగుతుంది అని మన పురాణాలు తెలియజేస్తున్నాయి అన్నమాట. అయితే మరి ఇదే కాకుండా మరి ఇంకా ఏంటి అంటే వైశాఖ పూర్ణిమ వ్రతము. ఈ వ్రతము అంటే ఏం చేయాలి? మరి ఈ వ్రతాన్ని పూర్తి భక్తి విశ్వాసంతోనే ఆచరిస్తే మన కోరికలు, మరి కోరికలు మనం ఎటువంటి కోరికలు కోరుకుంటామో మనం మనస్సు ప్రశాంతంగా పెట్టుకొని మన ఉన్నతి కోసము ధర్మంగా ఏ కోరికలు కోరుకుంటామో అవన్నీ నెరవేరుతాయట. మరి దానికోసం మనం ఏం చేయాలి అంటే సత్యనారాయణ స్వామి వ్రతం. అయితే మరి వ్రతం ఎలా చేయాలండి అంటే సత్యనారాయణ స్వామి యొక్క కథను చెప్పించుకోవాలి, బ్రాహ్మడితోని చెప్పించుకొని ఇంట్లో వ్రతాన్ని ఆచరించుకోవాలి. మనకు శక్తి ఉంటే మన బంధువులను పిలుచుకొని చక్కగా వాళ్లకు భోజనాలు పెట్టి ప్రసాదాలు పంచాలి. అది ఒక పద్ధతి. మనకు అంత శక్తి లేదండి, మనమే ఇంట్లో పూజ చేసుకొని చక్కగా పారాయణం చేసుకోవాలి. అది కూడా చేయలేమండి అంటే భక్తి విశ్వాసంతో కథను వినండి.
లేదు ఎవరైనా గుడిలల్లో కానీ ఎక్కడైనా సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతూ ఉంది అంటే అక్కడ వెళ్ళి కూర్చొని భక్తి శ్రద్ధలతోని ఆ పరమాత్ముణ్ణి చూస్తూ ఆ కథలు వాళ్ళు చెప్పినవి విని చక్కగా ప్రసాదం, తీర్థము ప్రసాదము తీసుకొని నమస్కరించుకోండి. మీకు అనుకూలమైనప్పుడు ఆ వ్రతాన్ని ఆచరించుకోండి. ఈ విధంగా ఈరోజు చేయడం వల్ల మనకు అటువంటి ఫలితం అనేది కలుగుతుంది. అంటే మనం ఎన్నోసార్లు చేస్తూ ఉన్నప్పటికీ ఈ వైశాఖ పౌర్ణమికి అది ఒక విశేషం అన్నమాట. కాబట్టి అది మనం దృష్టిలో ఉంచుకోవాలి. మన వీలు అనుకూలతను బట్టి మనము ఆచరించాలి. మరి ఈ పూర్ణిమ వ్రతం వల్ల ఇంకా సౌభాగ్యం, ఐశ్వర్యం కలుగుతుంది. మరి భక్తి అనేది ముఖ్యము. మనకి జీవితంలో సమృద్ధి, శ్రేయస్సు ఇలాంటి ఎన్నో అనుకుంటూ ఉంటాం కదా. ఇవన్నీ కలగడము అంటే మనకి వైశాఖ మాసంలో వచ్చే పౌర్ణమి రోజు మనం ఏది చేసినా కూడా మనము కోరుకున్న విధంగా మన కోరికలు నెరవేరుతాయి ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో. ఈ విధంగా మనము చేసుకోవచ్చు. మరి వైశాఖ పూర్ణిమ వ్రతం ఆచరించడం అంటే మనము ఉన్నతిని కోరుకుంటున్నాము అని అర్థం. ఈరోజు మనం ఏది చేసినా కూడా అది మన ఉన్నతికి, అభివృద్ధికి తోడ్పడుతుంది ఆ పుణ్యము. అందుకోసమని ఈరోజు తప్పకుండా ఏదైనా ఒకటి చేయాలి. ఎవరు కూడా ఏది చేయకుండా ఉండకూడదు. అయితే ఉపవాసం ఉండాలి, పూజలు చేయాలి, గుడులకు వెళ్ళాలి, ప్రదక్షిణాలు చేయాలి, చక్కగా సత్యనారాయణ కథ చదువుకోవాలి, దేవుడి స్తోత్రాలు చదువుకోవాలి. మనకు ఏది వీలు ఎట్లా ఉంటే అట్లా తప్పకుండా చేసుకోవడం వల్ల మనము ఉన్నతమైన జీవితాన్ని పొందగలుగుతాము ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహంతో అని మనకు చక్కగా మాకు పురాణాలలో తెలియజేస్తున్నారు. మనం వైశాఖ పురాణాన్ని కూడా పారాయణం చేసుకుంటున్నాం, తెలుసుకుంటున్నాం. కాబట్టి మరి ఎందుకండి ఇప్పుడే అంటే దీనివల్ల మనము మన కర్మ ప్రక్షాళన జరుగుతుంది. మనం ఇంతవరకు చేసినవి ఏవైనా దోషాలు, పాపాలు ఏవో ఉంటాయి. మనకు కూడా కొన్ని తెలిసి చేస్తాము, తెలియక చేస్తాము. అవన్నీ కూడా అటువంటి అన్నీ ప్రక్షాళన చేయబడతాయి. ముందే చెప్పుకున్నాం, ఆత్మశుద్ధి కలుగుతుంది, మనసు ప్రశాంతత పొందుతుంది. అలా కలగడం వల్ల మనకు అభివృద్ధి అనేది, అంటే మనలో ఉన్న అననుకూలమైన విషయాలన్నీ తొలగిపోతాయి కాబట్టి మన మనసు ప్రశాంతత చెందుతుంది కాబట్టి మనము ఉన్నతమైన జీవితాన్ని పొందగలుగుతాము అని చక్కగా మనకు వివరించబడింది. మనము దాన్ని చక్కగా అర్థం చేసుకొని భక్తి శ్రద్ధలతో చేయాలి ఏది చేసినా కూడా. అయితే ఈ విధంగా మనకు ఈ పౌర్ణమి విశేషం ఇదంతా కూడా. మరి ఈ పౌర్ణమి రోజు ఏం చేయాలి మరి అంటే పొద్దున్నుంచి ఉపవాసం ఉండాలి. ఎందుకు అంటే జాతకంలో మరి ఎవరైనా చేయొచ్చా? అందరూ చేయవలసిందే. మరి ఇంకా ముఖ్యంగా చంద్రుడు బలహీనమైన స్థానంలో ఉంటే వాళ్ళు ఎప్పుడూ నిరాశతో పోరాడుతూ ఉంటారు, నిరాశగా ఉంటారు, నిస్సత్తువుగా ఉంటారు, దేని మీద ఆసక్తి లేకుండా ఉంటారు జాతకంలో చంద్రుడు హీనస్థితిలో ఉన్నప్పుడు. కాబట్టి అది చంద్ర దోషం అవుతుంది. వాళ్ళు ఎన్నో చేయాలనుకున్నప్పటికీ ఏమి చేయలేకపోతూ ఉంటారు, అన్నిటికీ విసుగు కలుగుతూ ఉంటుంది వాళ్లకు. అటువంటి పరిస్థితుల నుండి మనము ఆ అడ్డంకులను తొలగించుకోవాలి అంటే ఈ పౌర్ణమి రోజు మనము ఉపవాసం చేయాలి. ఉపవాసం చేసి పొద్దున్నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం పూట చంద్రోదయం అయిన తర్వాత చంద్రుణ్ణి చూసి జలం ఇచ్చి అర్ఘ్యం ఇచ్చి చంద్రుని యొక్క నామాన్ని ఓం సోమాయ నమః, లేదు అంటే చంద్రునికి సంబంధించిన శ్లోకాన్ని పఠించి చక్కగా చంద్రకాంతి మన మీద పడేటట్టు కూర్చొని మనము కాసేపు ఆ చంద్ర సహోదరి అయిన లక్ష్మీదేవిని, నారాయణుణ్ణి ఏదో ఒక స్తోత్రాన్ని చదువుకున్నట్టయితే మనకు ఆ చంద్రకాంతి వల్ల మనలో ఉన్న రుగ్మతలు తొలగిపోతాయి, మానసిక రుగ్మతలు తొలగిపోతాయి, శారీరక రుగ్మతలు తొలగిపోతాయి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. మన పెద్దలు ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారు. ఇది చాలామంది ఆచరిస్తూ వాళ్ళు ఫలితాలను పొందుతూ ఉన్నారు. కాబట్టి చక్కగా అర్థం చేసుకొని మీరు ఈ విధంగా చేయడం వల్ల మనకు ఫలితాలు అనేవి మంచి ఫలితాలను పొందగలుగుతాం అన్నమాట. అదేవిధంగా మనకు ఇంకా ఈ పౌర్ణమి అనేది లక్ష్మీ అమ్మవారు అధిదేవత, చంద్ర సహోదరి కదా అమ్మవారు. కాబట్టి మనము లక్ష్మీనారాయణలను కూడా పూజించుకోవాలి. చక్కగా ఈ మాసంలో మనం మల్లె పూలతోని పూజించాలి. లక్ష్మీనారాయణలను అష్టోత్తరంతో మల్లె పూలతోని చక్కగా అర్చించి ఏదైనా తీపి పదార్థాన్ని, పాయసాన్ని, లేదు సిరా, మీరు ఏది చేస్తారో దాన్ని మధుర పదార్థాన్ని చక్కగా నివేదించి అందరూ ఇంటిల్లిపాది తీసుకొని వీలైతే మన ఇంటి పక్కల వాళ్ళకు కూడా ఆ ప్రసాదాన్ని పంచడం వల్ల మనకున్న దోషాలన్నీ తొలగిపోయి చక్కగా ఏవైనా మన కోరికలు అన్నీ కూడా సకల కోరికలు నెరవేరుతాయి, సకల ఐశ్వర్యాలు కలుగుతాయి అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. కాబట్టి ఈ విధంగా పాటించాలి. మరి జాతకంలో చంద్రుడు హీనంగా ఉంటే వాళ్ళ జీవితంలో ఏది సానుకూలం ఉండదు. కాబట్టి ఆ చంద్రుడి యొక్క అనుగ్రహం కావాలి. కాబట్టి మనము మరి మామూలుగా వేరే పౌర్ణమి కూడా వస్తుంది కదండి అనుకోవచ్చు. కానీ ఈ వైశాఖ మాసం అనేది విష్ణువుకు ఇష్టమైన మాసము, విష్ణు ప్రీతి కలిగిన మాసము. ఆ శ్రీమన్నారాయణుడు ఆ లక్ష్మీదేవితో సహా ఆ సకల దేవతలను వెంట పెట్టుకొని మనను పరీక్షించడానికి వస్తాడు అని మనం వైశాఖ పురాణంలో తెలుసుకుంటున్నాం. కాబట్టి ఇంత మంచి అవకాశం మనకు ఈ మాసంలోనే ఉంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని మనం ఎప్పుడు కూడా వ్యర్థం చేసుకోకుండా చక్కగా ఏదో ఒకటి పాటించి దాని ఫలితాన్ని మనం సొంతం చేసుకోవాలి అని నేను వివరంగా మీకు తెలియజేస్తున్నానండి. ఈ విషయాలన్నీ కూడా చక్కగా వినండి, మొత్తము అర్థం చేసుకొని మీకు ఏది వీలైతే దాన్ని ఖచ్చితంగా చేసి మనము ఫలితాన్ని పొంది మంచిగా ఉన్నత జీవితాన్ని గడపాలి. కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ విషయాలు వాళ్ళు కూడా తెలుసుకొని ఆచరిస్తారు. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. అందరికీ వైశాఖ పౌర్ణమి శుభాకాంక్షలు. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.